Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు, అలాగే కొత్తగా ration కార్డులకు అప్లై చేసుకునే వారికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 4 నెలలు అవుతుందండి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. అయితే ఇంతవరకు కూడా ration కార్డులు మార్పులు చేర్పుల గురించి, కొత్త ration కార్డుల గురించి మనకు ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. అయితే ఫర్ the first time మన యొక్క ప్రభుత్వం వారు దీనికోసం మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారు. ఒకసారి వివరాలు చూసుకున్నట్లయితే గనక, ఇదిలా ఉండగా ration కార్డులో మార్పులు చేర్పులు చేసే విధంగా మన యొక్క ఏపీ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇప్పటికే కొత్త ration కార్డుల కోసం ప్రభుత్వానికి వేలాది వినతులు అందాయి. అయితే ration కార్డులను మార్చే యోచనలో ఉన్న ప్రభుత్వం కొత్త కార్డుల మంజూరుకు ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదు. ఇంకోవైపు మార్పులు చేర్పుల కోసం కూడా వేలాది అర్జీలు అందడంతో ఈ అంశాన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. త్వరలోనే ration కార్డులు మార్పులు చేర్పులకు అవకాశం కల్పించనుంది. సచివాలయాల్లోనే ఈ యొక్క ration కార్డులు మార్పులు చేర్పులు చేసుకునే వెసులుబాటును మన యొక్క ఏపీ ప్రభుత్వం తీసుకురానుంది. సో మనకు ఇప్పటి వరకు ration కార్డులో చేంజెస్ ఏమన్నా చేయాలన్నా, అంటే మన పేర్లు కానివ్వండి, ఇంటి పేర్లు కానివ్వండి, మనకు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కార్డులు కానివ్వండి, ఇలా కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవడానికి మన యొక్క ప్రభుత్వం వారికి చాలా అంటే చాలా వినతులైతే వెళ్ళినట్లుగా తెలుస్తోంది. అయితే ration కార్డులో మార్పులు చేర్పులు చేసుకునే దిశలో మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు సచివాలయంలో మనం మార్చుకునే విధంగా అవకాశం అయితే కల్పించనుంది. అలాగే కొత్త కార్డులు కూడా త్వరలోనే మంజూరు చేసే అవకాశం అయితే కనబడుతుంది. సో ప్రతి ఒక్కరు ఎవరైతే ration కార్డులు లేవో అలాంటి వాళ్ళందరికీ ఇది గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనకు ఏ సంక్షేమ పథకాలు అమలు కావాలన్నా మనకు ముఖ్యంగా ఇవ్వాల్సిన డాక్యుమెంట్ ఏదైనా ఉంది అంటే గనక ration కార్డు మాత్రమే అండి. సో మనకు ration కార్డు అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా మనకు మ్యారేజ్ సర్టిఫికేట్ ఇచ్చి కొత్తగా ration కార్డులు అయితే అప్లై చేసుకోవాలని రీసెంట్గానే మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు తెలియజేయడం జరిగింది. అయితే మనకి ration కార్డులన్నిటికీ సంబంధించి ఏ సంక్షేమ పథకానికి సంబంధించిన మనం ఏ జాబ్కి వెళ్ళాలన్నా మెయిన్ మనకు ration కార్డు ఉండాలి కాబట్టి మరికొన్ని రోజుల్లోనే ఈ యొక్క ration కార్డులో ఏదైనా చేంజెస్ చేసుకోవాలన్నా కానీ ఆప్షన్ ఎనేబుల్ చేస్తారు. అది కూడా సచివాలయంలో మీరు చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కొత్త ration కార్డులు కూడా మనకు త్వరలోనే మంజూరు చేసేందుకు మన యొక్క ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.